విశాఖ ఓల్డ్ IT జంక్షన్లోని సంకురుపేటలో వెలసిన శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి పదకొండవ వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రెసిడెంట్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. సుమారు రెండు వేలకు పైగా మహిళలు పాల్గొని పసుపు కుంకుమతో పూజలు చేసి అమ్మవారిని ఆశీర్వాదాలు పొందారు.
యాభై నాలుగో వార్డు సంకురుపేట గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి పదకొండవ వార్షికోత్సవ మహోత్సవం ఈరోజు మా ఆలయంలో జరిపించుకుంటున్నాం. అనేక మంది మహిళలు ఈ ఈ వార్షికోత్సవ మహోత్సవంలోని పాల్గొన్నారు. ప్రాతకాలాన్ని అమ్మవారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే నూట ఎనిమిది ఇత్తడి కలశాలతో ఇత్తడి కలశాలతో అమ్మవారికి ఐదు పుణ్య నదుల నుండి జలాన్ని తీసుకుని వచ్చి నూట ఎనిమిది మంది ముత్తైదువులు అమ్మవారికి జలాభిషేకం నిర్వహించారు. ఇప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. రెండు వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సాయంత్రం అమ్మవారి ఎదుట లలిత సహస్రనామాన్ని పఠించడం జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారు ముత్యాల పల్లకిలో ఊరంతా తిరిగి ఆలయానికి చేరుకున్న తర్వాత దీపారాధన కార్యక్రమం కూడా ఉంటుంది. విశేషంగా తొమ్మిది హారతులు, నవహారతుల్ని ఇవ్వటం జరుగుతుంది సంకురుపేట గ్రామస్తుల ఆధ్వర్యంలో, అలాగే అమ్మవారి ఆలయానికి చుట్టుపక్కల ఉన్న సప్త గ్రామాల ప్రజల ఆధ్వర్యంలో జరుగుతుంది.